గురువారం ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు జరిగే పూర్వపు ఉమ్మడి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల పరిధిలోని ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఉప ఎన్నిక నిర్వహణ కోసం పోలింగ్ సిబ్బంది ఆయా పోలింగ్ కేంద్రాలకు తరలి వెళ్లడం జరిగిందని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి తెలిపారు. బుధవారం స్థానిక ఆర్ట్స్ కళాశాల డిస్ట్రిబ్యూషన్ కేంద్రాన్ని కలెక్టర్ సందర్శించి సూచనలు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ ఉభయ గోదావరి జిల్లాల ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఉప ఎన్నికల పోలింగ్ నిర్వహించేందుకు పకడ్బందీగా ఏర్పాట్లు చేయడం జరిగిందన్నారు. డిసెంబర్ ఐదు గురువారం బ్యాలెట్ పద్ధతిలో ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు పోలింగ్ నిర్వహిస్తున్నట్లు సంబంధిత అధికారులు, సిబ్బంది ఆయా పోలింగ్ కేంద్రాలకు తరలి వెళ్లడం జరిగిందని తెలిపారు. పోలింగ్ ప్రక్రియ పూర్తి అయిన తదుపరి ఆయా పోలింగ్ సామాగ్రి ఆర్ట్స్ కళాశాలలో ఏర్పాటు చేసిన రిసెప్షన్ కేంద్రానికి తరలించి బ్యాలెట్ బాక్స్, ఇతర పత్రాలు భద్రపరచనున్నట్లు తెలిపారు. తదుపరి వాటిని అత్యంత భద్రత మధ్య కాకినాడకు తరలిస్తామని తెలియజేశారు. ఓట్ల లెక్కింపు డిసెంబర్ తొమ్మిదవ తేదీన కాకినాడలో నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
ఐదు శానిటరీ మెటీరియల్ తీసుకుంటున్నారు. ఒకటి ballot box, ballot paper, paper seal account, indelible ink, అలాగే మీరు రాసుకోవడానికి కాదు. చాలా మంది అక్కడ ఆ పెన్నులు తీసుకొని మీరు రాసుకుంటారని చెప్తున్నారు. ప్రిజర్వ్ చేసుకోవాలి. పిఓస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెక్ చేసుకోండి, పర్వాలేదు. కొన్ని పెన్స్, సో ఆ పెన్ అనేది సరిగ్గా పనిచేస్తుందా లేదా అనేది కూడా చెక్ చేసుకోండి. అనుకుంటున్నామో ఇవి పిఓ వాళ్ళ కస్టడీలో ఉంచుకొని అక్కడ మీరు పోలింగ్ స్టేషన్లో అవి జాగ్రత్తగా యూజ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. సో సెల్ అనేది, సెల్ ఫోన్ అనేది ఎక్సెప్ట్ పోలీ ప్రిసైడింగ్ ఆఫీసర్.
పక్కన రాసుకుంటే మిస్ అయింది ఆయన చెప్తారు. లైన్లో సీరియల్ మిస్ ఆ మిస్సింగ్ the number ఏమైనా మెన్షన్ చేయమంటారా? ఆల్రెడీ మేము ఇక్కడ లిస్ట్లో రాసుకున్నాం.
ఇలా షెడ్లోకి వచ్చి కూర్చోండి అమ్మా. ఇంకా మీరు ఎవరు ఇంటికి వెళ్ళడానికి అవ్వదు, మీరందరూ ఆదివారం వస్తారు. షెడ్లోకి వచ్చి కూర్చోండి.
కార్యక్రమ.